ఒక్కసారి మన షాప్ చూడండి, చూసినాక కొంచెం మీకు డీటెయిల్గా చెప్తా. చిన్న షాప్ ఇట్లా బయట ఇట్లా Raju auto vlogsకి స్వాగతం సుస్వాగతం. చాలా రోజులు అవుతుంది, అంటే అప్పుడప్పుడు తీస్తున్నా కానీ సరైన ఇన్ఫర్మేషన్ లేదు. అంటే కొంచెం కొంచెం ఉంది, పెద్దగా లేదు. ఇంకొకటి మనం పెట్టి షాపు ఆల్మోస్ట్ 3 నెలల దగ్గరకు వస్తుంది. ఒక 10 రోజులు అయితే 3 months అవుతుంది. మనము అంటే షాప్ అప్డేట్ గిట్ల ఇస్తున్నాం కదా, ఇంక ఇయ్యలేము కదా. ఇప్పుడు ఏంటంటే ఒక నెలకు 2 నెలలకు తెలియదు కదా, ఒక 3 నెలలు అట్లా ఇట్లా ఉంటే తెలుస్తుంది కదా. ఈ 3 నెలలకి గిట్ల చక్కగా తెలియదు, మినిమం 6 months ఉండాలి. కాకపోతే ఏంటంటే కొన్ని చెప్తా, కొన్ని ఎట్లా చెప్తాను అంటే ఇగో నేను ఇట్లా పెట్టి చూపిస్తా. ఏ రోజుకు ఆ రోజు లెక్కలు రాస్తుంటా. అంటే అమ్మింది కానీ, తెచ్చిన రేట్ కానీ, ఇగో లాభం కానీ, ఇట్లా అమౌంట్ కానీ చేస్తుంటా క్లారిటీ కోసం, నా క్లారిటీ కోసం మెయిన్. అంటే మనము ఎంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసినామో, మనకు ఎంత వస్తుంది పెట్టుబడి, మనం ఎంత సేల్ చేస్తున్నామో, మన కిరాయి పోను మనకు ఎంత మిగులుతుంది రోజు అన్నట్టు అట్లా కౌంట్ చేసుకుంటున్నాం. ప్రస్తుతానికైతే బిజినెస్ వచ్చేసి రెంట్కి దానికి వెళ్ళిపోతుంది. రెంట్ అంటే తక్కువేం కాదు, 17,000 ఆల్మోస్ట్. ఆల్మోస్ట్ ఏంది 17,000 ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే 17,000 కిరాయి. అంటే సెటర్ చిన్న ఉంది కదా అది అంటే మెయిన్ రోడ్ బిట్ అని తీసుకున్నాము ఒకటి. ఇక్కడ ఏమైపోయిందంటే ఒక మనం ఆల్మోస్ట్ 3 months అవుతుంది కదా. ఫస్ట్ నెల వచ్చిందేమో మనము మొత్తము ఇన్వెస్ట్మెంట్ పెట్టేసి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తలే కానీ, అంటే ఇన్వెస్ట్మెంట్ మళ్ళీ దాని తగ్గట్టు తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే మనం అమ్మింది చెప్తాయి ఈ వీడియోలో, ఎందుకంటే కంటెంట్ వేరే వీడియోలో ఇట్లా కావాలి కదా అట్లా అని. అంటే ఫస్ట్ నెలలో వచ్చేసి మనము 80,000 85,000 దాకా అమ్మినాం. దాంట్లో మనకు ఒక లాభం వచ్చేసి 23 24 వచ్చింది. అంటే 20 23 వచ్చింది. అంటే మీరు అనుకోవచ్చు బట్టల షాప్లో 40%, 50%, 60% ఉంటుంది, లేకపోతే ఇది ఒక 100 రూపాయలు తెచ్చి 300కు 400కు అమ్ముతున్నారు అంటే అవన్నీ అపోహాలు మాత్రమే. ఎందుకంటే ఇలా ఉంటున్నా కాబట్టి నాకు తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు మనము 300-400 పెడితే 100 రూపాయలు తెచ్చి 300-400 పెడితే అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు ఈడ, అందరు తెలుసు. ఇప్పుడు బట్టల షాపులు అంటే భూమి మీద నాది ఒక్కందే లేదు, ఎంతోమంది ఉంటాయి. అట్లా ఫుల్ కాంపిటీషన్ ఉంటుంది. అంటే ఇక మనకు ఈరోజు ఎట్లనో అలా తీసుకుపోయినా కానీ నెక్స్ట్ వచ్చి ఇంతగానో ఇచ్చిన గడగ అంతే ఈడ అంతే అంటారు. అందుకని మనకు అంత అడ్డగోలుగా అమ్మడానికి ఉండదు. ఒకవేళ అమ్మినా కానీ ఎవరు తీసుకోరు, జెన్యున్ ఉంటేనే తీసుకుంటారు.
అట్లా పెద్ద లాభం ఏం రాలే. అంటే ఆడికాడికి ఆడికాడికి అన్నట్టు, అంటే వచ్చిన దాని మీద ఒక మనం తెచ్చిన దాని మీద 150 150 అట్లా తీసుకొని అమ్ముడు, అట్లాంటివి అంటే గట్టిగా అంటే 200 వచ్చుడు అట్లా వచ్చినాయి. అప్పటి పరిస్థితులు లేవు. నేను అప్పుడు చేసిన రోజుల్లో అయితే కొంచెం మంచిగా ఉండే, అంటే 10 years back చేసినాం కాబట్టి అప్పుడు మంచిగా ఉండే. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అట్లాంటివి ఏం కనబడతలేవు ప్రస్తుతానికి. ప్రస్తుతానికి ఏంది వ్యాపారం గిట్ల అట్లా ఉంది. అంటే నేను పెట్టిన ఐటమ్స్ ఏం లేవు, ప్రతి ఒక్కరు పెట్టిన, ఆఖరికి బ్యాగుల కాడికి ఇటు పెట్టిన అన్నిట్లో లాభం ఉంటుంది, లాభం ఉండదు కాదు, కానీ దాని ట్రాన్స్పోర్ట్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ చాలా ఉంటాయి. మెయిన్ ఇంకొకటి ఏంటంటే చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, అంటే ఈ బిజినెస్ పెడితే సెట్ అయిపోయినట్టు, ఈ ఇట్లాంటి వాళ్ళు కుర్చీలో కూర్చొని అటు రోడ్ సైడ్ చూసుకుంటే అటు సైడ్ పోయేటోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఈ అమ్మ ఇది మా వాడు తెలిసినోడు ఉన్నాడు అనుకో, ఇటు సెట్ అయిపోయినరా బట్టల షాప్ పెట్టుకుంటే అట్లా ఇట్లా చేసి అదే అనుకుంటారు. కానీ లోతుపాతులు అనేది చాలా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ట్రై చేయాలి, ట్రై చేయండి అయితే ఏది ఉండొద్దు. ఆల్మోస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చెప్పాను కదా, తర్వాత చెప్తాను. కాకపోతే ఏంటంటే 90,000 నుంచి 90,000 88,000 అట్లా 80,000 90,000 ఆల్మోస్ట్ అట్లా అమ్మినాము. అంత కరెక్ట్ ఎట్లా చెప్తున్నాను అంటే నేను అమ్మినవి ఇట్లా బుక్ మెయింటైన్ చేస్తాను, రఫ్గా బుక్ మెయింటైన్ చేసి ఈ నెల మనం ఇంత అమ్మినాము అంటే 25 to 25 నెల పెట్టుకుంటా, లేకపోతే 29 29 నుంచి లెక్క అట్లా నెల పెట్టుకుంటాం. నెల పెట్టుకుని ఇంత అమ్మినాము, దీంట్లో వచ్చేసి 17,000. ఇప్పుడు 20,000 నుంచి 17,000 మిగిలితే ఎంత, 3,000. ఆ 3,000 మన ఇంటికి రాయి 5,500 మనం మీరికేం జేబులకేం పెట్టుకోవాల్సిందే. అంటే మీరు అనుకోవచ్చు ఎట్లా వెళ్తుంది అది అని, ఎట్లా ఏం లేదు. ఇంట్లో మా అమ్మాయి ఇట్లా పని చేస్తుంటుంది, అది ఇది కొంచెం నేను ఫిక్స్ అయ్యే వచ్చిన ఒక 6 months చూడాలి, ఏదన్నా 6 months కాదు 2 years చూడాలి, 6 months అట్లా ఇట్లయినా చూద్దాము అన్నట్టు. ప్రస్తుతానికైతే పెద్దగా మనము నేను అనుకున్న ఎక్స్పెక్టేషన్తో అయితే బాగానే ఎక్స్పెక్ట్ పెట్టుకున్నా, పెట్టుకోవాలని కాదు కానీ పెట్టుకున్నా, వద్దని చెప్పడం ఎందుకు, నిజమే చెప్పాలి. అంత లేదు, పెద్దగా ఏం లేదు. కొంతమంది అంటారు, కొంతమందికి పెట్టినా కానీ క్లిక్ అవుతున్నాయి అవి అంటే పెట్టొచ్చు, క్లిక్ చేసుకోవచ్చు, కానీ మనకు కొంచెం బ్యాక్గ్రౌండ్ అనేది ఉండాలి. బ్యాక్గ్రౌండ్ అంటే పెద్ద 100 మంది గుంపు కాదు, పైసలు ఇచ్చేటోళ్ళ బ్యాక్గ్రౌండ్ అంటే ఇచ్చేటోళ్ళు కాకుండా మన బ్యాక్గ్రౌండ్ అంటే కొంచెం మన వెనకాల అమౌంట్ అనేది మీద పడ్డ ఉన్న తట్టుకున్నంత ఉంటే మనకు పెద్దగా మెయింటెనెన్స్ లేకపోయి ఉంటే ప్రయోగం చేస్తే బెనిఫిట్లు ఉంటాయి. మనం అన్ని నెత్తి మీద పెట్టుకొని ప్రయోగాలు ఆ ప్రయోగాలు చేస్తే నష్టాల బారిన పడాల్సి వస్తుంది. మనం ఎట్లయినా అట్లా ఇట్లా అమ్మేస్తాం, పెద్ద ఫరకేం ఉండదు. కానీ కాకపోతే ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి. బట్టల షాప్ అంటే 2025లో అసలే పెట్టుకోకండి. ఎందుకంటే ఒకప్పుడేమో ఆన్లైన్లో లేవు, షోరూమ్స్ లేవు, షోరూమ్లు ఏడ వాడితే ఆడ వస్తూనే ఉంటాయి, ఏడ వాడితే ఈడా అని ఆడా అని కాదు.
చాలామంది ఇప్పుడు ఈ మధ్యలో బాగా మధ్యన పోతురు. అంటే అందరూ ఆడికే చేస్తారు కదా అని ఒక అపోహ మాత్రమే. కొంతమంది చేస్తారు, కొంతమంది లేరు. అయితే చాలామంది వాళ్ళు ఏమనుకుంటారు అంటే మేము సింగిల్ పీస్ తీసుకుంటాం, వీడికన్నా ఆడనే తక్కువ ఉంటే అవి అనుకుంటారు. వాళ్ళు చెవులో పువ్వులు పెట్టేటి పెడుతూనే ఉంటారు. ఎందుకంటే మేము పక్క పండు ఉన్నా కానీ చూసినా కానీ మాకు తెలిసిపోతుంది. సింగిల్ పీసు హోల్సేల్ రేట్ ఇవ్వడం వాడు, అది హోల్సేల్ షాపే కాదు, గుర్తుపెట్టుకోండి. వాడు సింగిల్ షీప్ హోల్సేల్ మీరు అనుకునే మనం ఏమనుకుంటాం, ఈడ ఏదో రఫ్గా 350 వాడు చెప్పడం 700 800 చెప్తాడు, ఏకదం 200కి ఇస్తాడు. వాడు లెక్కలు వేసుకొని ఉంటాడు. వాడికి 150 50 100 లాభం లేని ఎవడు ఇయ్యడు. కొంతమంది చెప్తుంటారు వీడియోలలో కానీ అది కానీ, మేము మొన్నటిదాకా 20,000 అమ్మినాము, 30,000 అమ్మినాము, ఈ చీరను ఆల్మోస్ట్ 10,000కు అమ్ముతున్నాము, ఇది ఆఫరు అది ఇది అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంత ఆఫర్ ఉన్నా, ఇంత అనివర్సరీ ఉన్నా, ఎంత అది ఉన్నా, మన సొంతమైన రోడ్డు మీద ఇట్లా తెచ్చి ట్రాన్స్పోర్ట్కి అయినా వాడు ఎవ్వడు రూపాయి లాభం లేనిది అయితే ఎవరు అమ్మరు. మరీ జనాలకు ఎట్లా కనిపిస్తారేమో అనుకుంటారు వాళ్ళు, కానీ చూసిన వాళ్ళకి అర్థం కదా. వాడు ఏదో 29,000కు కొట్టేసి 7,000కి చీర ఇచ్చినాము అది ఇది అని అంటే బట్ట చూసి అవన్నీ గుర్తుపట్టేంత కెపాసిటీ కస్టమర్లకు లేదంటారా? మీరు అమ్మేదే కట్టుకుంటారంటారా? ఏదైనా జెన్యున్ చెప్పాలి. మనకేమో జెన్యున్ ఆ స్కిల్స్ రావాయి. స్కిల్స్ అంటే మోసం చేసే స్కిల్స్ మంచివి కావు, జెన్యున్గా వచ్చేటివి కావు. మోసం చేసి ఇది ఈ ఎగ్జాంపుల్ ఈ చీర ఇది ఒక 15 2,000 2,500 చెప్పాలి. ఎంత మీకు ఎంత కావాలి అది ఇది అని అంటారు. లాస్ట్ 1000 రూపాయలు, అమ్మ 1000 రూపాయలకి ఇచ్చింది 2,500 చెప్పిన. అట్లా కాదు, మనం చెప్పేది ఎంత 1200 చెప్తాము. మా అంటే ఒక 200 అటు ఇటు చూసుకొని ఒక 800 900 గిట్ల ఇచ్చేస్తాం. మనకు మార్జిన్ పెద్ద ఏమి ఉండదు, ఉందా 200 పెట్టుకుంటాం, ఎందుకంటే కస్టమర్లు మనకు అట్రాక్ట్ కావాలని. కొన్ని షోరూమ్లలో మోసం కొన్ని షోరూమ్ కాదు, అన్ని షోరూంలో మోసం జరుగుతాయి, ఏవో రకరకాలు చెప్తుంటారు. కానీ కొంతమంది మంచి మెయింటైన్ చేస్తారు, కొంతమంది మెయింటైన్ చేయరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, షాప్లో పోయే ముందు కూడా మీరు అనుకో అంటే చూసేటోళ్ళు కస్టమర్లు ఇట్లా కొంతమంది ఉంటారు కదా, మీరు ఇంతమంది 20 మందో 10 మందో పనోళ్ళు ఉంటారు ఏడైనా. ఆ పనులకు జీతాలు ఎట్లా వెళ్తాయి, వాళ్ళు తెచ్చిన రేట్లు తక్కువ రేట్లు ఏదో మూసుకోవాల్సి వస్తుంది షాపు. హోల్సేల్ అని ఆఫర్లు అని ఏదేదో వాళ్ళ స్కిల్స్ వాళ్ళ దానికి తప్పు పట్టడానికి ఏముంటుంది కానీ చెప్తుంది. ఇంకొకటి, మనం 3 months నుంచి ఇన్కమ్ చేసింది అయితే ఒక నెలనేమో 90,000 చేసినాము, ఒక నెల 1 lakh, 1 lakh ఎట్లా చేసినామంటే 1.10 దాకా చేసినాము. ఆ 1.10 అంటే సంక్రాంతి వచ్చింది కాబట్టి అది కవర్ అయింది. వచ్చినప్పుడు ఒక 3-4 డేస్ గట్టిగా గిరాకీ అయింది. గట్టిగా అంటే ఒక నెలకు 10,000 12,000, అదే ఒక రోజు 10,000 12,000 ఒక 3 డేస్ అయింది, 30,000 దాకా అయింది. అట్లా దానికి ఒక 1,10,000 దాకా అయింది. దాంట్లో లాభం వచ్చేసి 35,000 వచ్చింది. దాంట్లో 17,000 మేనేజ్ చేస్తే ఇక దాంట్లో మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. మనకు చిట్టీలు ఉంటాయి, కిరాయిలు ఉంటాయి, ఇది కిరాయి అది కిరాయి అన్నట్టు. ఈ కిరాయిలు పెట్టి ఉండడం కంటే ఓన్గా ఉండి ఓ రోజుకో 500 అమ్ముకున్నా కానీ నన్ను అడిగితే బెటరే. ఇందులో లాస్ అయ్యేది ఏముండదు, కానీ వీటిలల్లా ఖరాబ్ అయ్యేటి, లాస్ అయ్యేటి, మురిగిపోయేటి, లేకపోతే పుచ్చి పడుతున్నాయి ఎండిపోతున్నాయి అన్నట్టు ఏముండదు. కానీ ఏంటంటే పెట్టినప్పుడు కొంచెం ఓపికతో ఉండాలి. ఇంకొకటి ఆ ఓపికతో ఉండేంత వరకు నెల నెల వస్తూనే ఉంటుంది. నెలకు ఒక 17,000 కట్టాల్సి వస్తుంది. 17,000, 17,000 అట్లా మన చేతి నుంచి కట్టాల్సి వస్తుంది ఒక్కోసారి. మన షాప్ ఏంటంటే ప్లస్ పాయింట్ ఏంటంటే గిరాకీ అవుతుంది, వచ్చింది మంచి షాప్ మెయింటెనెన్స్కి దానికి దీనికి వెళ్ళిపోతుంది. కానీ నాకు మెయింటెనెన్స్కి అంటే నేను పెద్ద తాగను తినను, మన ఇంటి కిరాయి కట్టడానికి దానికి దీనికి కొంచెం డీల్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇంటికాడ ఈడనే ఉంటున్నా ఎక్కువ షాప్లో. షాప్ ఉండే వరకు నాకు పెద్ద రొటేషన్ అవుతలేదు. అంటే వచ్చింది షాప్కి వస్తుంది, ఆ లాభం ఏం చేస్తున్నా అంటే నేను దానికి వాడుకుంటున్నా. చిట్టి కట్టడము, రేపు రూమ్ రెంట్ కట్టడము, అట్లా వచ్చింది దాన్ని వాడుకున్న వరకు ఈ మాల్ తెచ్చేది అదే కొంచెం తేలేకపోతున్నా ఐటమ్స్, అట్లా ఇబ్బంది అవుతుంది ఎక్కువ. చాలామంది చేసేది అదే. కాకపోతే ఏంటంటే లాభం వచ్చింది అమ్మింది అన్నీ ఒక దగ్గర పెట్టాలి, కానీ మనతో అవుతలేదు అట్లా రొటేషన్. నేను చెప్పినా కదా, సొంత ఇల్లు అని ఉండాలి, లేకపోతే సొంత షాప్ అని ఉండాలి. రెండు కాకుండా కిరాయిలు పెడితే అంటే కొంచెం బ్యాక్ మన సపోర్ట్ అని ఉండాలి మనీ పరంగా. మీరు ఏదైనా పెట్టం కూడా బిజినెస్ పెట్టం కూడా ఈ బట్టల షాపా లేకపోతే అదా ఇదని కాదు, గ్రౌండ్ వర్క్ మొత్తం తెలుసుకోండి. గ్రౌండ్ వర్క్ తెలుసుకొని ఇప్పుడు నాకు అన్నీ తెలిసినంత మాత్రం పెడితే క్లిక్ అవుతుందని గ్యారంటీ లేదు. నేను ఎక్స్పెక్టేషన్ డైలీ 10,000 అనుకున్నాము, అంత ఏమి గిరాకీ అయితే లేదు. ఒక రోజు 3,000, 4,000, 5,000, మన సీజన్ ఉన్నప్పుడేమో 10,000, 12,000 అవుతుంది. మేబీ దసరాకి అవుతుంది, కాదని నేను చెప్పాను. ఇంకొకటి తొందరపడి పెట్టడం కంటే పెట్టకపోవడం నాకు మంచిది నన్ను అడిగితే. ఈ టైము సిచ్యువేషన్, ఈ కిరాయిలు దీనికి పెట్టే రోడ్డు కిరాయిలైనా ఏదైనా సందుల బొందులో పెడితే ఆయనతో నడవి. మనం 6,000 7,000 అని చూస్తాం, ఈగలు దులుపుకుంటూ కూర్చోవాలి. రోడ్ సైడ్ పెడతాం కాబట్టి కొంచెం కిరాయిలు ఎక్కువనే ఉంటాయి. అట్లానే పెట్టొద్దని నేను చెప్పా, పెట్టమని నేను చెప్పా. నా ఎక్స్పీరియన్స్ మాత్రం షేర్ చేసుకుంటూ ఉంటాను మీతోని, అది మీ ఇష్టం. నేను పెట్టమంటే పెట్టడమో లేకపోతే పెట్టకపోవడమో అట్లా ఉండదు. కొంతమంది ఇంట్రెస్ట్లు తెచ్చి పెడతారు, అట్లా కాకుండా చాలా ఇబ్బందులు అవుతాయి. ఎక్స్పర్ట్ పెట్టుకోకండి. పని చేసేటోళ్ళు 30,000 20,000 చేసేటోళ్ళు పని చేసుకోండి, ఇళ్ళకు రావద్దు. రావద్దంటే మీడియం ఉన్న వాళ్ళు అయితే రావద్దు, అసలే రావద్దు. నార్మల్ కొంచెం పర్లేదు, ఇల్లు షాప్ ఉంటే పర్లేదు. అందరికి షాప్లో ఉంటాయంటే ఇల్లు కిరాయిలు కట్టి మెయింటైన్ చేసేటోళ్ళకు పెద్ద ఇబ్బంది ఉండదు. అంటే వాళ్ళ కిరాయిలతోని షాపు కిరాయిలు కట్టేటివి ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇంకా రకరకాల బిజినెస్లు ఇట్లా అడుగుతారు, చెప్తాను నేను అది ఇట్లా. ప్రస్తుతానికైతే మన బిజినెస్ ఇట్లుంది, ఇట్లా నడుస్తుంది ప్రజెంట్ పర్లేదు. మనం చేసిన దానికి దాని దానికి వెళ్తుంది, మీద పడకుండా. మనం ఏదైనా మాలు అవి తేవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. చూద్దాం, కొన్ని రోజులు చూద్దాం. ఒక ఇప్పుడే 3 months అవుతుంది, ఇంకొక 3 months మనము చూసి 1 year 1.5 year అయితే ఖచ్చితంగా నడుపుతా. ఉంటుందా ఉండదా తర్వాత విషయం, కానీ మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఎందుకంటే నాకు ఇది ఎప్పటి నుంచో ఆశ పెట్టాలని. ఎందుకంటే ఒక 10-15 ఇయర్స్ ఇలా కష్టపడి ఇలా చేసి తెలిసిన వరకు చేయకపోతే ఇంకా పనికిరాని వర్కులన్నీ, అంటే నాకు రాని వర్కులు అట్లా అంటున్నా, అన్ని పనికొచ్చే వర్కులు ఉంటాయి. నాకు రాని ఇది దీంట్లో సాహసం చేయకపోతే ఇంకా నేను దేంట్లో చేస్తా అని ఒక దాంతో పెడుతున్నా. పెట్టిన ఆల్రెడీ, పెడుతున్నాను కాదు పెట్టిన, చూస్తా, కష్టపడతా. దీంట్లో సక్సెస్ అయితే సక్సెస్ అయితే, పోతే అమౌంట్ పోతుంది, వస్తే జీవితంలో పైకి వస్తాం అంతే. కానీ ఏ ట్రై చేయకుండా ఉట్టినే గాల్లో దీపం పెట్టినట్టు అది ఇది లేకపోతే అది చెప్పి ఇది చెప్పి కాకుండా మన సొంత ఎక్స్పీరియన్స్తో చేస్తేనే, అరే పలానా టైంలో ఇప్పుడు ఒక నాకు 29 అట్లా ఉన్నది ఏజ్, ఒక 50 ఇయర్స్ 45 ఇయర్స్లో అరే నేను ఆ ఏజ్లో అది చేస్తే బాగుండు, ఇప్పటివరకు ఎట్లుంటున్నాను అన్న ఒక గిల్టీ ఫీలింగ్ ఉండకుండా నేను పెట్టిన లాస్ అయినా సరే, లాస్ అయినా నాకు వర్కౌట్ కాలేదు, లేకపోతే నాకు ఖర్చు పడలేదు, ఇట్లా సరిపెట్టుకుంటా. కానీ పెట్టకుండానే అబ్బా పెడితే బాగుండు ఆ టైంలో అది అని అన్నీ తెలుసు కదా, కొన్ని మాటలు ఉంటాయి. అట్లాంటి ఫీల్ కాకుండా మంచి ఎక్స్పీరియన్స్తోనే ఏదైనా జీవితం మా అంటే రోజులలో 30 రోజులు ఇంకా 30 సంవత్సరాలు బతాము, మొత్తం 60 సంవత్సరాలు అనుకోండి. ఏదో ఒకటి అచీవ్మెంట్ పోయేటప్పుడు ఏం తీసుకోం కదా, ఉన్నప్పుడే అటు ఇటు ఖర్చు పెడుతుండాలి, పెద్దగా ఏమి ఉండదు, కష్టపడుతుండాలి. ఒకవేళ లక్ మన లక్ కలిసి వచ్చిందనుకో కలిసి వస్తుంది. మనము ఎంత ట్రై చేస్తున్నామో ట్రై చేస్తే కొంచెం బెటరు మనకు. సరే ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you so much. కొత్త వాళ్ళు ఉంటే జర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ లేదు. కానీ మీరు ఆడనే అయిపోయింది, ఏడా 850 52కో అయిపోయింది, అట్లనే అయిపోయింది. అంటే నేను వీడియోలు చేస్తలే కదా, అట్లనే అయిపోయింది. ఆటో వీడియోలు ఇట్లా ఈ 2 రోజుల నుంచి చేస్తలేను, చేస్తా ఆటో వీడియో ఇట్లా. మనకు ఆటో బిజినెస్ ఇట్లా తెలుసు, మనకి ఏ దిక్కు లేకపోతే అదే దిక్కు అవుతుంది. మనకు భయం ఏం లేదు, లాస్ అయినా సరే దీంట్లో కోలుకొని మళ్ళీ ఎదిగంత కెపాసిటీ మన దగ్గర ఉంటుంది. ఎట్లా అంటే మనను వేరేటోళ్ళని నమ్ముకోలే, మనం మనం నమ్ముకున్నాం, మన పనికి తెలుసు. వేరే పనుల ఇట్లా మనకు కొంచెం నాలెడ్జ్ ఉంది, మనకంటూ ఒక సొంత వెహికల్ ఉంది, దాని మీద బిందాస్ బతకొచ్చు, దాంట్లో ఏం ఫికర్ లేదు. ఉన్న రోజులు అయితే ట్రై అయితే చేస్తా, గట్టిగా చేస్తూనే ఉన్నా. ట్రై చేయంది అయితే వదలను, విడిచిపెట్టను. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు అయితే ఎట్లయితే దేవుని అనుగ్రహం వల్ల కొంచెం మంచిగా అయితే బాగానే ఉంటుంది. సరేనా? సరే, మీరు పాత వాళ్ళు లైకులు కొడతలేరు, ఎందుకు కొడతలేరో ఏమో. అంటే నేను చెప్పేది మేబీ నచ్చకపోవచ్చు. అంటే మన దాంట్లో ఎక్కువ ఆటోకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, బిజినెస్ సంబంధించిన వాళ్ళు ఇట్లా ఉంటారు. కాకపోతే ఏంటంటే నేను ఇట్లా ఆటోకి సంబంధించిన డ్రైవర్ అన్న, కాకపోతే ఆటో డ్రైవర్ ఇట్లా బట్టల షాప్ పెడితే ఎట్లుంటుంది, నా ఇట్లా ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది మీకు ఇట్లా చెప్పాలి కదా అన్న. ప్రతి ఒక్కటి చెప్తేనే మనకు ఒక ఐడియా వస్తుంది. కొంతమంది ఇంట్లో వాళ్ళు కొంతమంది ఇది పెడదాం అది పెడదాం, లేకపోతే వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఒక మిషన్ వేసుకొని చీరలు పెడతాను నేను అది పెడతా అంటే అట్లా పెట్టకురి లాస్. చీరల గల్లీలలో అప్పుంటే అసలే పెట్టకురి, చీరల జోలికి అసలే ఇవ్వకురి. చెప్పేది అదొకటే.
మా అంటే తెచ్చినప్పుడు కొన్ని పోతుంది కానీ తర్వాత స్టాకేజ్ ఉంటుంది. కొంత చాలామంది మోసపోయే దెబ్బతిన్న దాన్నే. సరే, నేను ఆ మ్యాటర్ అంతా నెక్స్ట్ వీడియోలో చెప్తా. మీరు సబ్స్క్రైబ్, లైక్లు కొట్టండి, ఓకేనా? Thank you, thank you so much.